Everyone, welcome to Aasritha Collections and Vlogs. ఈ రోజైతే ఒక చిన్న వ్లాగ్ పెడుతున్నాను. అదేంటంటే మా ఏరియాలో ఈరోజు వినాయకుడి దగ్గర అన్న సమారాధన అయితే ఉంది. సో ఎక్కడికి వెళ్తున్నాను, అక్కడ ఎలా డెకరేషన్ చేస్తారో అవన్నీ మీకు తప్పకుండా చూపిస్తాను, చూడండి. అంతకుముందు ప్రీవియస్గా నేను పెట్టిన షార్ట్ అయితే మా స్ట్రీట్లో పెట్టింది, అది రేపు నిమజ్జనం అనమాట. సో ఈరోజు అన్న సమారాధన, అట్లాగే ఈవినింగ్ నిమజ్జనం అయితే ఉంది. అది వేరే ఏరియాది. సో అక్కడికైతే వెళ్తున్నాను. సో వెళ్ళడానికి సింపుల్గా ఎలా అయితే రెడీ అయిపోయాను. ఇంకొంచెం ప్యాచ్ వర్క్ మిగిలిపోయింది అనమాట. జస్ట్ ఏం లేదు, కొంచెం పౌడర్ అప్లై చేసుకోవడమే. పౌడర్ కూడా అప్లై చేసేస్తున్నా. మనం పెద్ద మేకప్ ఆర్టిస్టులం కాదు కదా, ఫౌండేషన్ క్రీమ్లు అయ్యి రాయడానికి. ఎనఫ్, చాలా తెల్లగా కనబడుతున్నాను కదా. ఇంకా అయితే అయిపోయింది. నేనైతే కుంకుమ పెట్టుకుంటాను. దానికి కూడా ఏం చేస్తానంటే లిప్ బామ్ కానీ లేకపోతే వ్యాజ్లిన్ కానీ ఇక్కడైతే అప్లై చేస్తాను. దానివల్ల మనకి లాంగ్ టైం అయితే అది ఉంటుంది. అది ఒక చిన్న హ్యాక్, నేను కూడా నేర్చుకున్నా వేరే వాళ్ళ దగ్గర చూసి. ఇదైతే కంపల్సరీగా పెడతాను ఎక్కడికి వెళ్ళినా కానీ. అండ్ ఫైనల్గా ఇది ఉండాలి, లేకపోతే పక్కన వాళ్ళు మన స్వెట్స్ మెలికే పారిపోతారు కంపల్సరీగా. అండ్ ఫైనల్గా బ్లాక్ బెడ్స్ లేకపోతే ఎలా. నా దగ్గర రెండే రెండు బ్లాక్ బెడ్స్ ఉంటాయి. అందులో ఇది ఒక స్మాల్ది, ఇదైతే డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు పెట్టుకుంటాను. ఇంకొకటి లాంగ్ ఉంది, అది శారీస్ మీద పెడతా ఉంటాను. ఫైనల్గా పోనీటైల్ కూడా తీసేసి చిన్న జడేసుకున్నాను. చిన్న జడకి కొంచెం పూలు అనమాట. గుడికి వెళ్తున్నాం కదా, పువ్వులు లేకపోతే బాగోదని అమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి కొంచెం కోసుకొచ్చుకున్నాను. ఓకే,
ఇదే ఇప్పుడు మనం వెళ్తున్న ఏరియా అనమాట. టెంట్స్ అవి కనిపిస్తున్నాయి కదా, ఎందుకంటే అక్కడంతా నేను కవర్ చేయలేకపోయాను, అందుకే కొంచెం దూరం నుంచి అవన్నీ కనపడేలాగా చూపించాను. మేమున్న ఏరియాకి ఇది ఆపోజిట్ లో ఉంటుంది, మధ్యలో ఒక పెద్ద చెరువు ఉంటుంది, కాకపోతే ఈ పక్కన రోడ్డు అనేది ఒకటి ఉంటుంది. సో ఇక ఫైనల్ గా ప్లేస్ కి అయితే వెళ్ళిపోయాము. దేవుణ్ణి అయితే చాలా బాగా అలంకరించారు, నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇక నేను మా వారు కూడా దేవుడికి అయితే దండం పెట్టుకున్నాము. తర్వాత ఇక ఫుడ్ సెక్షన్కి అయితే వెళ్ళిపోయాము. కొంచెం రష్ అయితే ఉంది. ఊర్లో సమారాధన అంటే కొంచెం జనం ఉంటారు కాబట్టి రష్గానే ఉంటుంది. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. అందులో చక్కెర పొంగలి, పులిహోర అయితే ఇంకా బాగున్నాయి. ఇక నా ప్లేట్ కూడా మా వారికి అప్పచెప్పి ఇక నేనైతే వచ్చిన జనాన్ని కొంచెం అన్నా కవర్ చేద్దామని చెప్పి నా దగ్గరలో ఉన్న కొంతమందినే తీయగలిగాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.